రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి ఈ కార్పొరేట్లకి ఈ రకంగా చేస్తుంది అనే దానికి సంబంధించిన పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్నాయండి. నా అభిప్రాయం వచ్చేటప్పటికి అసలు ఈ ఇండస్ట్రీ అనేదే ఎక్కడైతే ఏ దేశంలో అయితే ప్రజలు ఎక్కువ మంది ఉన్నారో, అంటే ఏ దేశంలో అయితే జనాభా ఎక్కువ మంది ఉన్నారో ఆ దేశం వాళ్ళు ఈ జనాభాని ఉపయోగించుకునే విధానంలో వాళ్ళ పరిశ్రమలు అవన్నీ కూడా రూపకల్పన చేయాలి. కానీ అంటే ఉదాహరణకి చైనా ఉంది. చైనాలో పెద్ద ఇండస్ట్రీస్ ఎన్ని ఉన్నాయో అన్ అంతకి ఎక్కువ ఎన్నో రెట్లు ఈ కుటీర పరిశ్రమలు ఉన్నాయి.
చేతి పనిముట్లు.
అలాగా ఇప్పుడు మనకు కూడా జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఒక పెద్ద పరిశ్రమ తీసుకొచ్చి దాన్ని కూడా ఈ ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కానీ ఇతర టెక్నాలజీలతో కానీ ఆ పరిశ్రమలో తక్కువ మందికి ఉద్యోగాలు వచ్చేలాగా చేసే బదులు ఆ పరిశ్రమ చేసేదాన్ని విడివిడి భాగాల కింద విడదీసి ఆ విడివిడి భాగాలు వేరువేరు చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, ఉత్పత్తిదారులు, లేకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఈ వ్యవసాయ ఆధారిత వాటికి సంబంధించిన కుటీర పరిశ్రమలు ఇటువంటివన్నీ వచ్చేలాగా పారిశ్రామిక విధానం రూపకల్పన చేయాలి అనేది నేను వ్యక్తిగతంగా కోరుతాను.